మనకున్న ఎముకలన్నింటిలోనట వంగే ఎముక ఒక్క పక్కటెముకే వంగుతుంది, ఏ ఎముక వంగదు. అందుకనే ప్రకటెముకతో చేశాడట. అంటే ఆడవాళ్ళు కొంచెం వంగాలని. అయితే ఎముకలో ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, ఎముక యొక్క లక్షణాల్లో ఎముక ఎప్పుడు బాడీ లోపలే ఉండాలి. బోనిగిని బయటకు వచ్చిందా ఉంటుంది ఆడి సంగతి. ఆ నొప్పి ఇంతంతా కాదు, ఎముక బయటకు రాకూడదు. అంటే అర్థం ఏంటంటే ఆ ఎముక ఉండవలసిన స్థలంలోనే ఉండాలి. బయటకు వచ్చి వేషాలు అయితే మాకు యాక్సిడెంట్లో ఎముక బయటకు వచ్చినట్టుగా ఎలా ఉంటుంది, అంత అలా ఉంటుంది. కనుక భర్త లోపలే భార్య ఉండాలి. అది కూడా చాలా అద్భుతం. నెక్స్ట్ సెల్ ఫోన్ గురించి చెప్పారు అయ్యగారు. ఒక భర్తట వాళ్ళ భార్య గురించి చెప్తున్నాడు ఎవరితోటో, మా ఆవిడ నిద్రపోతుంటే, ఆమె ముసుగేసుకుని నిద్రపోతుంటే ఆమె తల చుట్టూ వెలుగు ఉంటుందట. రాత్రులు లేచి చూస్తుంటే దేవుని వెలుగు ఆమె చుట్టూ ఉంటుంది అన్నాడట. అంటే వాడు అన్నాడంటే, దేవుని వెలుగు కాదురా, నువ్వు నిద్రపోయినాక నీ సెల్ ఎదుగుతుంది ఆవిడ. ఈడనుకుంటాడట, అమ్మ మా ఆవిడ తల చుట్టూ దేవుని వెలుగు ఉంటుంది ముసుగేసుకుంటే. వాడు అన్నాడట, వెలుగు కాదురా, నువ్వు నిద్రపోయినప్పుడు నీ సెల్ ఆవిడ చెక్ చేస్తుంది తెలుసుకోంటే అప్పుడు చూసుకున్నాడట. నిజమేనంట, ముసుగేసేసుకుని ఇటు సెల్ ఎదుగుతుందంట. దేవుని బిడ్డారా, వివాహ జీవితంలో ప్రత్యేకంగా సందేహాలకు తావు ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఒకరి పట్ల ఒకరు వాళ్ళు ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి, ఫెయిత్ కలిగి ఉండాలి. మా ఊళ్ళో ఒక ఇల్లు ఉండేదట. మేడ మీద ఒకరు, కింద ఒకరు ఉండేవారట. ఆ కింద ఫ్యామిలీ వాళ్ళకి అస్తమానం గొడవలేనట. వాళ్ళ ఆయనకి ఎక్కువ అనుమానం అట. అస్తమానం కొట్టేవాడట ఆవిడ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఆయన. అలా కొడుతుంటే వాళ్ళ ఆవిడ అనేదట, నేను ఎటువంటి దాన్నో ఏంటో నా సంగతి అంతా ఆ పయ్యోడికే తెలుసు, ఆ పయ్యోడికే తెలుసు అనేదట. ఎప్పుడు గొడవ ఆడుకున్నా నా సంగతి అంతా పయ్యోడికే తెలుసు, పయ్యోడికే తెలుసు అంటే ఆ పయ్యోడు వాళ్ళ ఆవిడ, ఏంటి నీకు దానికి ఏమైనా సంబంధమా, నా సంగతి అంతా నేను ఎటువంటి దాన్నో ఏంటో అంతా పయ్యోడికే తెలుసు అంటుందని వాళ్ళిద్దరు గొడవ. పాప పయ్యోడు అంటే అర్థం ఆవిడ ఉద్దేశంలో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం తెలివిగా మాట్లాడాలి. తెలివి తక్కువగా మాట్లాడితే గొడవలు అయిపోతాయమ్మా. నేను ఎటువంటి దాన్నో ఏంటో అంతా పయ్యోడికి తెలుసు, ఆ పయ్యోడికి తెలిసిన పైదోడు ఆవిడ ఇది చాలా గొడవ చేసిందంట. పిల్లల వివాహ జీవితంలో క్రైస్తవ వివాహంలో మరి ప్రత్యేకంగా mutual appreciation and mutual trust is very important. And దేవుడు ప్రత్యేకంగా దేవుని సేవల్లో, పరిచర్యలో, దేవుని మందిరంలో పెరుగుతున్నటువంటి వారికి దేవుని యొక్క ఉపదేశం కంటిన్యూస్గా ఉంటుంది. కనుక నాన్న, నాకు పెళ్ళై 40 సంవత్సరాలు అయింది. Joseph Joy 40 years industry ఇక్కడ. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాల ఇండస్ట్రీలో నీకు కొన్ని సలహాలు చెప్తాను. నా సలహాలు పాటిస్తే నీ బ్రతుకు సుఖీభవ, లేకపోతే దుఃఖీభవ. ఇంతే సంగతులు. కానీ నా 40 సంవత్సరాల్లో నేను నేర్చుకున్న చెప్తున్నాను. నా మొదటి సలహా, నీ భార్యని అర్థం చేసుకోవడానికి ఎప్పుడు ట్రై చేయకు. ఆడవాళ్ళు సచ్చినా అర్థం అవరు, నువ్వు తల కిందకి కాళ్ళ పైకి తపస్సు చేసినా ఆడ మనిషి అర్థం అవ్వదు. అనవసరంగా టైం వేస్ట్ చేయకు. ఏనా ఋషులే చేతులు ఎత్తేసారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ అని, Sigmund Freud psycho analyst, psychotherapist, psychiatrist, ఇన్ని పుస్తకాలు రాశాడు ఆడవాళ్ళ మీద. రాసినోడు చచ్చిపోయే ముందు ఏమన్నాడు తెలుసా? Oh, what do these women want, I don't know అని చచ్చిపోయాడు. ఈ ఆడవాళ్ళకి ఏమి ఇస్తారో నాకు ఇస్తే నవ్వు సంతోషిస్తారో నాకు అర్థం అవ్వలేదని చచ్చిపోయాడు. కనుక ఆడ మనిషిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, నా మొదటి సలహా. ఏనా? రెండో సలహా చెప్తున్నాను, ఆవిడ ఎదురుకుండగా ఎవరిని బాగుంటారు అనుకో. ఇంకెవరినన్నా మెచ్చుకున్నావా నీ కొంపకోలేరే. నువ్వే అందగత్తివి, నువ్వే బాగుండుతావు, నువ్వే సూపరు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు. ఇదే మినిస్ట్రీని. అలాగైతేనే బతుకు దినాలు క్షేమంగా ఉంటాయి. జ్ఞాన కాలంలో మాకు తెలియక దెబ్బలు తిని చెప్తున్నాం. ఇంకెవరిని మెచ్చుకోకరే నాన్న. ఎవరు బాగా వండుతారని కూడా అనకూడదు. అన్నావా నాది ఎందుకు నచ్చలేదు నీకు అనేది. మొదటి సలహా ఏం చెప్పు? అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, ఆడ మనిషి అర్థమవుదు. రెండో సలహా, ఆవిడ ఎదురుకుండగా ఎవరిని పొగడకో, ఆడవాళ్ళు సుప్రాంతోళ్ళు ఎంటర్టైన్ చేయరు. మూడో విషయం, మూడో సంగతి చెప్తున్నాను. నువ్వు ఎక్కడికన్నా రమ్మన్నప్పుడు ఆవిడకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు వండేద్దో, ఎప్పుడు తయారైపోతే, ఎప్పుడు తోమేద్దో తెలియదు. ఇంట్రెస్ట్ లేకపోతే నీరసం అంటారు. నువ్వు కంగారు పడి ఏ హాస్పిటల్ తీసుకెళ్ళకు, అది ఏ స్కానింగ్లో దొరకదు, అది మాయ రోగం. భాషాంతరం అని ఇష్టం లేదని అర్థం. అరే 40 సంవత్సరాల సర్వీస్ ఇక్కడ చెప్తున్నా విను. మా మొదటి సలహా చెప్పండి ఏంటి? అర్థం చేసుకోవడం ట్రై చేయకు. రెండో సలహా, ఎవరిని పొగడకు. మూడో సలహా, ఎక్కడ రాను.